హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు పొడవ పరికిణి జాకెట్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఇది 11-12 సంవత్సరాల ఉన్న పాపకి అయితే సరిపోతుంది. ఒక శారీతో మనం కటింగ్ చేస్తున్నాను. వాళ్ళు ఇచ్చిన పరికిణి ఆదిని బట్టి కట్ చేసుకుంటున్నాను. ముందుగా వాళ్ళ పరికిణి తీసుకుని పరికిణి కింద నుండి 4 మడతలు వేసి వెడల్పు చూసుకొని దానిని బట్టి క్లాత్ని కూడా 4 మడతలు వేసుకుని చూసుకోవాలి. దాని మీద కొంచెం లూజు పెడుతున్నాను. వాళ్ళు అయితే బాడీ పరికిణిని ఇచ్చారు, కానీ వాళ్ళు బాడీ పరికిణి వద్దు మామూలుగా కుట్టమన్నారు. దాని గురించి మనం బాడీ పొడవును వదిలేసి కొలతను పొడవు మాత్రమే తీసుకోవాలి. పైన బాడీ తీసి కింద అయితే అతుక్కుంటాం. అయితే రెండు వైపులా బార్డర్ వచ్చింది కదండి, ఆ పై బార్డర్ తీసేసి కింద అయితే అతుక్కుందాం. కింద అతుక్కుంటే పెద్ద బార్డర్ కింద కనిపిస్తుందండి. అంతేనండి, ఇదైతే కటింగ్ అయిపోయింది పరికిణి. ఇప్పుడు పొడవు జాకెట్ అయితే చూసుకుందాం. దాన్ని పక్కన పెట్టేసి పొడవు జాకెట్కి అదైతే తీసుకుందాం. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ని బట్టి నేను పొడవు తీసుకుంటున్నానండి. వాళ్ళు ఇచ్చిన పొడవు మీద మనల్ని ఇంకా కొంచెం పెట్టమన్నారండి. దాన్ని బట్టి మనం లైనింగ్ అయితే తీసుకున్నాం. లైనింగ్ ముందుగా గుంజేసి నీటిలో ఆరబెట్టేసి ఒక ఐరన్ చేసి పొడవైతే తీసుకుంటున్నానండి. వాళ్ళు ఇచ్చిన పొడవు మనకి 20 పెట్టానండి పొడవు. ఇటేమో 5.5, 2.5 ఏమో ఇది షోల్డర్, సంక లూజు 5.5, బాడీ లూజ్ వచ్చి తనంత లావుగా ఉండదు కాబట్టి 11 ఇంచులు అయితే పెడుతున్నానండి. ఖర్చులతో కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనండి. దాని మీద ఒక హాఫ్ ఇంచు తగ్గించుకుని ఇక్కడైతే పెట్టేస్తున్నాను. అదే పొడవు కింద కొంచెం క్రాస్ ఇచ్చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా మార్కింగ్ చేసేసుకుని కటింగ్ అయితే చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పొడవు మేడ ఎంత వచ్చిందో చూసుకుని దాన్ని బట్టి దాన్ని మనం చేసుకుందాం. మార్కింగు 5.5 పెట్టానండి కిందకి.
సంకకాడ 1.5 పెట్టి దాన్ని మనం కరువు స్కేల్ తోటి ఒక మార్కింగ్ అయితే చేసేసుకుందాం సంకలూజు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుందాం. ఇంకా మెడ అయితే అతికేటప్పుడు క్లాత్కి అతికేటప్పుడు మెడ అయితే వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అండి. ఆ హెచ్చు తగ్గులు అయితే తీసేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ పొడవు అయితే చూసుకున్నామండి, దాన్ని బట్టి మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కొలత అయితే మనం చూసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి పొడవు మనము 9 ఇంచులు అయితే పెట్టుకున్నాం. అయితే ఇది బుట్ట హ్యాండ్స్ మాట అండి. దాన్ని బట్టి కరువు తిప్పుకున్నా, హ్యాండ్స్ తిప్పుకున్న స్కేల్తో అయితే మనం హ్యాండ్స్ అయితే తిప్పేసుకున్నామండి. దాన్ని బట్టి అయితే మన హ్యాండ్ కటింగ్ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు శారీలో ఉన్న పౌటంచుకి మనము ఇదైతే కట్ చేస్తున్నామండి. Body front part back part కూడా ఏకంగా ఒకసారి కట్ చేసేసుకుంటున్నాం దాని మీద పెట్టి. ఓకేనా ఫ్రెండ్స్, అంతేనండి కటింగు. స్టిచ్చింగ్ వేరే.